Welcome to my channel Joysi Bible Quiz Telugu. మనం ఈ వీడియోలో రోమన్స్ 8th chapter క్విజ్ చూద్దాం. నేను మీకు ప్రతి క్వశ్చన్కి 10 సెకండ్స్ టైం ఇస్తాను. ఆ టైంలో మీరు కూడా ఆన్సర్ చేయండి. ఇందులో పార్ట్ 1 ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2 చెప్తాను ఈ 8వ అధ్యాయం క్విజ్ గురించి. ఫస్ట్ క్వశ్చన్, క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏది లేదని ప్రవక్త చెప్పుచున్నాడు? ఆన్సర్ శిక్షావిధి. నెక్స్ట్ క్వశ్చన్, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము ఏ నియమం నుండి విడిపించును అని ప్రవక్త చెప్పుచున్నాడు? ఆన్సర్ పాపమరణాల నియమం నుండి. నెక్స్ట్ క్వశ్చన్, శరీరానుసారమైన మనస్సు ఎటువంటిది? ఆన్సర్ మరణం. నెక్స్ట్ క్వశ్చన్, ఆత్మానుసారమైన మనస్సు ఎటువంటిది? ఆన్సర్ జీవమును సమాధానమును. నెక్స్ట్ క్వశ్చన్, ఏ స్వభావం గలవారు దేవుని సంతోషపరచరు? ఆన్సర్ శరీర స్వభావం. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరు దేవుని కుమారులై అయ్యుందురు? ఆన్సర్ దేవుని ఆత్మచేత నడిపింపబడువారు.